టియుడబ్ల్యూజే ఐజెయు యూనియన్ ఆధ్వర్యంలో రేపు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ఉదయం తొమ్మిది గంటలకు జర్నలిస్టులకు మెగా హెల్త్ క్యాంప్ కార్యక్రమాన్ని మన యూనియన్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క హెల్త్ క్యాంపుకు జర్నలిస్టులు మరియు జర్నలిస్టుల కుటుంబ సభ్యులందరూ ఈ యొక్క క్యాంపులో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా కొల్లాపూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వర్కింగ్ జర్నలిస్టులందరూ ఈ యొక్క మెగా హెల్త్ క్యాంపును సద్వినియోగం చేసుకోవాలని టీయూడబ్ల్యూజే ఐజెయు తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని టీయూడబ్ల్యూజే ఐజెయు రాష్ట్ర అధ్యక్షులు విరాట్ అలీ గారు మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామనారాయణ గారు మరియు రాష్ట్ర కార్యదర్శి గుండ్రాతి మధుగౌడ్ గారు ఆదేశానుసారం జిల్లా అధ్యక్షుడు విజయ్ కుమార్ గారు మరియు ప్రధాన కార్యదర్శి సురేష్ గారు, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు వెంకటస్వామి గారు ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం అహర్నిశలు కృషి చేయడం జరుగుతుంది. వారి ఆదేశానుసారం కొల్లాపూర్ నియోజకవర్గంలోని జర్నలిస్టులకు అందరికీ ఈ యొక్క సమాచారాన్ని తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా మండలాల వారీగా ఉన్న జర్నలిస్టులతో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా నియోజకవర్గంలోని రిపోర్టర్లతో కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం ఈ జర్నలిస్టులందరూ ఈ యొక్క కార్యక్రమంలో అత్యధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క విజయవంతం చేయాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ ఉరుకు పరుగుల జీవితంలో జర్నలిస్టులను పట్టించుకునే నాదుడే కరువైపోయాడు. అలాంటి తరుణంలో టియుడబ్ల్యూజే ఐజెయు యూనియన్ సో ముందడుగు వేసి నాగర్ కర్నూలు జిల్లా చరిత్రలోనే మొట్టమొదటిసారిగా జర్నలిస్టుల సంక్షేమం కొరకు, వారి యొక్క ఆరోగ్యం కొరకు ముందడుగు వేసి జర్నలిస్టులకు మేలు జరగాలనే ఒక ఆలోచనతో వారి యొక్క ఆరోగ్యాన్ని కోసం, బాగు కోసం దాదాపు ఇరవై వేల రూపాయలు విలువ చేసే టెస్టులు మరియు మెడిసిన్ కూడా జర్నలిస్టులకు అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఆ ఈ యొక్క హెల్త్ క్యాంపులో ముఖ్యంగా ఆ కార్డియాలజీ మరియు న్యూరాలజీ, జనరల్ ఫిజిషియన్ మరియు గైనకాలజిస్ట్ ఇలాంటి వైద్యులు యొక్క కార్యక్రమాల్లో పాల్గొంటా ఉన్నారు. అదేవిధంగా టెస్టుల విషయానికి వస్తే ఈసీజీ, తర్వాత టూడీకో, తర్వాత షుగర్, బీపీ అలాంటి టెస్టులు కూడా ఈ యొక్క మెగా హెల్త్ క్యాంపులో నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో జర్నలిస్టులు అందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తాను. అదేవిధంగా కొల్లాపూర్ నియోజకవర్గంలోని ప్రతి వర్కింగ్ జర్నలిస్ట్ కూడా యూనియన్ల ఖచ్చితంగా ఈ యొక్క హెల్త్ క్యాంపులో పాల్గొని సద్వినియోగం చేసుకోవాలని కొల్లాపూర్ టీయూడబ్ల్యూజే ఐజెయు తరఫున విజ్ఞప్తి చేస్తాము.
Audio Jungle. Audio Jungle.